ఆ మేళ ఆ చప్పుడు వినపడకుండా అంత గట్టి కొట్టండి ఆనందంగా.
గోవిందా గోవిందా.
మేడం మేడం.
మళ్ళా ప్రతి సంవత్సరం కంపల్సరీ రావాల్సిందే. ఎవరు కానీ కోరికలు ఎంత పెద్ద ఎంత కఠినమైన కోరికలు కానీ ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం వచ్చిన వారికి తీరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరం ఫస్ట్ ఒక వెయ్యి మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఇరవై రెండు ఇరవై రెండవ వార్షికోత్సవానికి కనీసము వెయ్యిల మంది, పది పన్నెండు వేల మంది వరకు వచ్చింది. ఇంకా ఎంతో లక్షల మంది కూడా రా వస్తున్నారు, పోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు.
నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, కప్పాపహాడ్ గ్రామంలో త్రయాన్నిక దీక్షతో విశేషంగా ఇరవై రెండవ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా విశేషించి శిఖర ప్రతిష్ఠ తదితర విశేష కార్యక్రమాలు సంకల్పించడం జరిగింది. ప్రత్యేకించి ఈరోజు శ్రీభూ సమేతుడైన శ్రీనివాసుడి యొక్క తిరుక్కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా విశేషంగా జరిగింది. భక్తులంతా విశేషంగా స్వామి యొక్క సేవలో పాల్గొని ఇలాగే ప్రతినిత్యం ఆ శ్రీనివాసుడి యొక్క ప్రతి కార్యక్రమాలలో భక్తులంతా పాల్గొని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ శ్రీనివాసుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరని కోరుతూ ఉన్నాము. జై శ్రీమన్నారాయణ. ఓం.
కప్పపాడు గ్రామం ఇబ్రహీంపట్నం మండలంలో అత్యధిక వైభవంగా మన శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవము శ్రీ నల్లాంగి నల్లాంగిము చక్రవర్తుల రాజసింహాచార్యుల వారి ఆధ్వర్యంలో ఆ యొక్క వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా చూడ చక్కగా చాలా బాగా జరిగినది. ఇటువంటి కార్యక్రమానికి గత ఇరవై రెండు సంవత్సరాలుగా కప్పపాడు గ్రామంలో ప్రతిసారి ఇరవై ఒక ఇరవై రెండు సంవత్సరాలుగా జరిపిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి విఐపీలు కూడా చాలా మంది పాల్గొంటారు. అదేవిధంగా గ్రామస్తులు ప్రతి ఇంటికి ప్రతి చుట్టాల పిలుచుకొని ఎక్కువ ఘనంగా జరుపుకుంటారు. ఈ యొక్క కార్యక్రమం తర్వాత కళ్యాణం తర్వాత అన్నదాన ప్రోగ్రాం కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అందరికీ అన్నప్రసాదం కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై బోలో వెంకటేశ్వర స్వామికి జై.
కప్పాడులో వేంచేసి ఉన్న శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఇరవై రెండవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవపేతంగా జరుగుతున్నాయి. త్రయాన్నిక ఏకకుండాత్మక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజున శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమం రంగరంగ వైభవపేతంగా జరిగినది. వేలాది భక్తులందరూ కూడా ఈ యొక్క కళ్యాణోత్సవంలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క ప్రసాదం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఎంతో ఆనందంగా వెళుతున్నారు. అలాగే ఈ మూడు రోజుల్లో ఈ రోజు సాయంత్రము రథోత్సవము అంటే రథబలి, రథహోమము చేస్తారు. అలాగే రేపు మూడో రోజు మహాపూర్ణావతి శ్రీపుష్పయాగం, ద్వాదశ ప్రదక్షిణ కార్యక్రమాలు విశేషముగా జరుగును. కావున భక్తులెల్లరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకట.